హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి పదోన్నతులు అనేవి పెరిగే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈరోజు కర్కాటక రాశి వారికి నూతన విషయాలపై ఆసక్తి అనేది పెరుగుతుంది. విద్యార్థులు ఆశించిన ఫలితాలను సాధిస్తారు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారాలలో నూతన ప్రణాళికలు అమలు చేయడం వలన వారి యొక్క వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. అలాగే రాజకీయ ప్రముఖులతో పరిచయాలు అనేవి పెరుగుతాయి. గృహంన ఆశ్చర్యకరమైన సంఘటనలు ఈరోజు చోటు చేసుకుంటాయి. అలాగే కర్కాటక రాశి వారు అనుకున్న పనులు అనుకున్నట్టుగా ఈరోజు పూర్తి చేయగలుగుతారు. అలాగే వీరికి నూతన వస్తు వాహన యోగం అనేది కనబడుతుంది. నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఉద్యోగ ప్రాప్తి అనేది ఉంది. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నవి. ఇక వ్యాపారస్తులు నూతన వ్యాపారాన్ని ప్రారంభించడానికి మంచి రోజుగా చెప్పవచ్చు. వ్యవసాయదారులకు పంట లాభం కనబడుతుంది. భూక్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను చేజ చేజిక్కించుకోగలుగుతారు. ఈరోజు కర్కాటక రాశి వారు షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టొచ్చు. అలాగే ఆత్మీయుల రాక మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక మొత్తంగా చూసుకుంటే అత్యధికంగా ఆర్థిక ప్రయోజనాలు పొందడానికి మంచి రోజుగా చెప్పవచ్చు. అలాగే కర్కాటక రాశి వారికి కొత్త వ్యక్తుల పరిచయం ఉత్సాహాన్ని ఇస్తుంది. శుభకార్యాల కోసం వెచ్చిస్తారు. భూ వివాద శుభకార్యాల కోసం శుభకార్యాల కోసం డబ్బును వెచ్చిస్తారు. భూ వివాదాల నుండి బయటపడతారు. అందరిలోనూ గౌరవాన్ని పొందుతారు. రాబడి అనేది ఆశించిన విధంగా ఉంటుంది. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి వ్యాపారాలలో లాభాలు లభిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్నత హోదాలు దక్కే అవకాశం కనిపిస్తుంది. చిత్ర పరిశ్రమ వారికి, క్రీడాకారులకు నూతన ఉత్సాహంగా ఉంటుంది. విద్యార్థులు అనుకున్న అవకాశాలను దక్కించుకోగలుగుతారు. మహిళల యొక్క అంచనాలు నిజమవుతాయి. ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు ఆకుపచ్చ, ప్రతికూలమైన రంగు పసుపు, అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈరోజు కర్కాటక రాశి వారు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.